భార్యల పాలిట యముడిగా మారిన భర్తలు. ఇది ఒకప్పటి మాట, ఇప్పుడంతా రివర్స్ అయింది. భర్తల పాలిట యముడిగా మారుతున్నారు కొందరు భార్యలు. అక్రమ సంబంధాలు మోజులో పడి కట్టుకున్న భర్తను కాటికి పంపించేస్తున్నారు. కొన్ని రోజుల క్రితం జరిగిన మేఘాలయ హనీమూన్ మర్డర్ కేసు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. సోనం అనే యువతి పెళ్లైన 4 రోజులకే భర్తను ప్రియుడి సాయంతో కిరాయి హంతకులను పెట్టి చంపించింది. అంతకుముందు మీరట్లో ముస్కాన్ కూడా తన భర్తను ప్రియుడి సాయంతో ముక్కలు ముక్కలుగా నరికి డ్రమ్ములో పెట్టి సిమెంటుతో కప్పేసింది. ఇలా రోజు రోజుకి భర్తలపై జరుగుతున్న దారుణాలు ఎక్కువ అవుతున్నాయి. భార్యల చేతిలో భర్తలు మరణిస్తున్న సంఘటనలు ఈ మధ్య ప్రతిరోజు కూడా సోషల్ మీడియాలో సంచలనంగా మారుతున్నాయి. ఏమి లోకమో తెలియదు కానీ భార్యల చేతిలో భర్తలు మరణిస్తున్నారు. వీటన్నిటికీ అక్రమ సంబంధాలే కారణమని ప్రతి ఒక్కరికి అర్థమవుతోంది. పెళ్లికి ముందు లవర్ ఉన్నారని చెప్తే ఆ భర్త పెళ్లి చేసుకోకుండా ఉంటాడు కదా, కానీ అలా చెప్పా పెట్టకుండా పెళ్లి చేసుకుని అమాయకమైన భర్తలను బలి తీసుకుంటున్నారు. ప్రస్తుతం అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకుంటే భార్య ప్రియుడితో కలిసి ఎక్కడ చంపేస్తోందోనని అనునిత్యం భయపడుతూ ఉండాల్సి వస్తుంది. అదే లవ్ మ్యారేజ్ చేసుకుంటే లవర్ తల్లిదండ్రులు ఎక్కడ చంపేస్తారోనని భయపడాల్సి వస్తుంది. అసలు పెళ్లి చేసుకోకుండా ఉండిపోతే ఇంట్లోని తల్లిదండ్రులు ఒత్తిడి తట్టుకునేది కాదు. ఇటీవల పరాయి వాళ్లతో మాట్లాడొద్దని తిట్టినందుకు భర్తను మద్యం మత్తులో ఉండగా భార్య తన తండ్రితో కలిసి హత్య చేసింది. ఈ ఘటన వికారాబాద్ జిల్లా తాండూరులో జరిగింది. ఇక మహారాష్ట్రలోని పాల్గఢ్ జిల్లాలో దారుణ ఘటన చోటు చేసుకుంది. వివాహేతర సంబంధానికి అడ్డొస్తున్నాడన్న కారణంతో ఓ మహిళ తన ప్రియుడితో కలిసి భర్తను హతమార్చింది. ఇక జార్ఖండ్లోని గర్హా జిల్లాలో బహోకుదుర్ గ్రామానికి చెందిన సునీతాదేవి భర్త బుద్ధనాథ్ సింగ్ తిన్న ఆహారంలో విషం కలిపి హత్య చేసింది. ఇక ఇటీవలనే తమిళనాడు రాష్ట్రంలోని ధర్మపురి జిల్లా అరూర్ సమీపంలోని కీర్తేపట్టి గ్రామంలో ప్రియుడితో కలిసి భర్తను హతమార్చింది భార్య. అలాగే తమిళనాడులో ఓ ఇద్దరు పిల్లల తల్లి మరో వ్యక్తితో వివాహేతర సంబంధం పెట్టుకొని సాంబార్లో విషం కలిపి భర్తను చంపేసింది. ఇక కర్ణాటకలోని రాయచూర్ జిల్లాలో భర్తను కృష్ణానదిలోకి తోసేసి హత్యాయత్నానికి పాల్పడింది భార్య. ఇలా ప్రతిరోజు భర్తలపై భార్యల అరాచకాలు జరుగుతూనే ఉన్నాయి. వీటిని చూసి పెళ్లి చేసుకోవాలంటేనే నేటి యువత భయపడిపోతున్నారు. ఈ దారుణాలు చూసి కొంతమంది యువత పెళ్లి చేసుకునేందుకు ఇంట్రెస్ట్ కూడా చూపించడం లేదు. పెళ్లి చేసుకుంటే ప్రాణం పోతుందని, పెళ్లి చేసుకోకపోతే ప్రాణంతోనైనా ఉంటామని యువకులు సోషల్ మీడియాలో తెగ మాట్లాడుకుంటున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.